నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాతే కాల్ చేయండి. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో మనకి అపార్ట్మెంట్ సేల్కి వచ్చిందండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు. ఇక్కడ మనకి సుమారుగా పదహారు వందల ఎస్ఎఫ్టీ తోటి ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే రెడీగా ఆక్యుపైకి ఉందండి. ఇది మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నలభై తొమ్మిది గజాలు వస్తుందండి. అలా ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల యాభై వస్తుంది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ త్రీ బీకే ఫ్లాటు మనకు రెడీగా ఆక్యుపైకి ఉందండి. ఇక్కడ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే జనరేటర్ సౌకర్యం ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాలుగా మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంటు రెడీగా సేల్కు ఉందండి. ఇక్కడ మనకి three B K apartment east face తోటి ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డుతోటి ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ త్రీ బీకే అపార్ట్మెంట్ మనకి రెడీగా ఉందండి. ఇక్కడ మనకి పదహారు వందల ఎస్ఎఫ్టీ తోటి ఉన్నటువంటి నలభై తొమ్మిది యూడిఎస్తో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ కలిగిన ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంట్ మనకి డెబ్బై ఒక్క లక్ష రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకు అజిత్ సింగ్ నగర్ దగ్గరలో ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా అండి. అలాగే మనకు వంద అడుగుల జక్కంపూడి రోడ్డుకి, హైదరాబాదు బైపాస్ రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుందండి. ఇది మనకి అన్ని సౌకర్యాలతోటి, అంటే వుడ్ వర్కు, మన కబోర్డ్ వర్కు, సీలింగ్ వర్కు, అలాగే మనకి అన్ని అన్ని రకాల సదుపాయాలతోటి కూడా చేసి రెడీగా ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంటు మనకు సేల్కి రెడీగా ఉందండి. ఇది తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. డెబ్బై ఒక్క లక్ష రూపాయలు చెబుతున్నారు. ఇక్కడ మనకి కావలసిన విధంగా మాడిఫికేషన్ చేసుకొని చేసుకుని కూడా అవకాశం ఉంటుందండి. మంచి ఎలివేషన్ తోటి మంచి డిజైన్ తోటి ఇచ్చినటువంటి ఈ గ్రూప్ హౌస్ ఈస్ట్ ఫేస్ తోటి ఉందండి. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి తాడావరి వీధి దగ్గరలో ఉంటుందండి. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే కాల్ చేయండి. Thank you అండి. Thank you very much.